ఇంద్రియాణి మనసా నియమ్యారభతేర్జున.
अनेन प्रसविष्यध्वं येषवोत्तिष्ठ कामधुगता।
ఇష్టాన్ భోగాన్ హి వో దేవా అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవః. నానువర్తయతి హయః.
అవాయురీంద్రియారామः తస్య కార్యం న విద్యతే.
నైవ తస్య కృతే నార్థః న కృతే నేహ కశ్చన.
న చాస్య సర్వభూతేషు కశ్చిదర్థవిభాసమాప్నోతి పురుషః.
కర్మణైవ హి సంసిద్ధిం ఆస్థితా జనకాదయః.
లోకసంగ్రహమేవాపి సంపశ్యన్ కర్తుమర్హ. స యత్ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. వాప్తవ్యం వర్త ఏవ చ కర్మణి.
యది కుర్యాం కర్మ చేదహం. జ్ఞానం కర్మ సంగినాం.
जोषयेत् సర్వకర్మాణి విద్వాన్ యుక్తః సమాచరన్.
ప్రకృతే క్రియమాణాని గుణైః కర్మాణి సర్వశః.
అహంకార విమూఢాత్మా కర్తాహమితి మన్యతే. గుణా గుణేషు వర్తంతే ఇతి మత్వా న సజ్జతే.
ప్రకృతే గుణసమ్మూఢాః సజ్జంతే గుణకర్మసు.
కాలకృత్స్నవిదో
स వినశ్యంతం యః పశ్యతి స పశ్యతి.
సమం పశ్యన్ హి సర్వత్ర సమవస్థితమీశ్వరం.
న హి ఆత్మనాత్మానం తతో యాతి పరాం గతిం.
ప్రకృత్యైవ చ కర్మాణి.
త్రయోదశోऽధ్యాయः.
ఓం నమో భగవతే వాసుదేవాయ. స్థానిక జగిత్యాల గీతా సత్సంగ్ ట్రస్టీ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం వలె గీతా జయంతిని పురస్కరించుకొని భగవద్గీతమ్మ తల్లి పుట్టినరోజైన మార్గశిర మాస మోక్షైక ఏకాదశి రోజున దివ్యమైన భవ్యమైన కురుక్షేత్ర సంగ్రామంలో 5000 సంవత్సరాల క్రితము పరమాత్మ అయినటువంటి శ్రీకృష్ణ భగవాని ముఖత వెలువడిన అర్జునుని ముందు పెట్టుకొని అపురూపమైనటువంటి మన గీతలను మార్చే గీతను ప్రసాదించినటువంటి రోజు భగవద్గీతమ్మ తల్లి పుట్టినరోజును పురస్కరించుకొని గీతా సత్సంగ్ ట్రస్టీ ఆధ్వర్యంలో గీతా భవనంలో సత్సంగ్ సభ్యులు, మాతలు ఒక అద్భుతమైనటువంటి రీతిలో 18 అధ్యాయాల సంపూర్ణ శ్రీమద్ భగవద్గీత, శ్రీ విష్ణు సహస్రనామావళి, లక్ష్మీ అష్టోత్తర సహితంగా సంపూర్ణ పారాయణం జరుపుకునే ఒక అద్భుతమైన అవకాశాన్ని ఆ భగవంతుడు కల్పించాడు. విచ్చేసిన భగవద్బంధువులందరికీ కూడా శ్రీకృష్ణ భగవాన్ యొక్క కృపా కటాక్షం ఎల్లవేళలా ఉండాలని తలుస్తూ, గత 34 సంవత్సరాలుగా స్థానిక గీతా భవనంలో ప్రతి ఆదివారం ఉదయం 8 నుండి 9 గంటల వరకు సత్సంగ కార్యక్రమం నిర్వహిస్తున్న విషయం మీ అందరికీ విదితమే. తప్పకుండా ఇందులో పాల్గొని మీతో పాటుగా అందరినీ తరింప చేయవలసిందిగా ప్రార్థిస్తూ హరి ఓం తత్సత్.